హలో ఫ్రెండ్స్, మహాశివరాత్రి moksha siddiki margam అది ఎలానో తెలుసా? శివపురాణాల ప్రకారం శివరాత్రి అంటే కేవలం చీకటి రాత్రి కాదు. అది చైతన్యాన్ని అలవర్చుకున్న నిశ్శబ్దపు రాత్రి. ఇది పాపం కనురెప్పల మాటున దాగిపోయే రాత్రి కాదు. ఇది పునీతమైన మోక్ష తలుపులు తెరిచే పవిత్ర రాత్రి. అదే మహాశివరాత్రి. ప్రపంచం సృష్టి, స్థితి, లయ త్రయి ఆధారంగా తిరుగుతుంది. కానీ ఈ మూడు పనిచేయడానికి ముందు ఒక నిర్దాక్షిణ్యమైన శూన్యం, ఒక తటస్థ శక్తి ఉండాలి. అదే మహాదేవుడు శివుడు. శివుడు మానవుడికి మోక్ష మార్గాన్ని చూపించే తొలియోగి, ఆదియోగి. అతని తపస్సుతోనే కైలాసం శివతత్వానికి కేంద్రమైంది. శివుడి లక్ష్యం ఏంటంటే మనిషి తాను చేసిన పాప పుణ్యాల వలన మోక్షం పొందడానికి ఏకైక అవకాశం అది శివరాత్రి, మహాశివరాత్రి. ఈ భౌతిక జీవితం నుంచి మోక్షానికి తీసుకెళ్లడం. ఒకసారి దేవతలు మరియు అసురులు కలిసి పార్థివ లింగాన్ని పూజిస్తున్నారు. బ్రహ్మ విష్ణువుల శివుడు కూడా మహత్తరుడు అని గుర్తించే సమయంలో శివుడు లింగ రూపంగా అనంతమైన తేజంగా ప్రదర్శన ఇచ్చాడు. అది పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్దశి రాత్రి. అప్పటి నుంచే ఈ రాత్రిని మహాశివరాత్రిగా ఆరాధించడం ప్రారంభమైంది. ఆ రాత్రి లింగారాధన చేస్తే పాపాలన్నీ కరిగిపోతాయని దేవతలు బ్రహ్మను ఉద్ధరిస్తే మనుషులు కూడా మోక్షాన్ని పొందగలరని శివుడు వరమిచ్చాడు. మహాశివరాత్రి విధానం మరియు మోక్షసిద్ధి అంటే ఏంటి? మహాశివరాత్రి రోజున పార్థివ లింగార్చన, ఉపవాసం, జాగరణ, శివనామస్మరణ ఇవన్నీ కలిస్తే అది ఒక ధ్యాన యాత్రలా మారుతుంది. ఈ ఉపవాసం కేవలం భౌతికంగా కాకుండా మనస్సును నియంత్రించడానికే. శివుని నామస్మరణ చేసే ఒక్క నిమిషం పాపాలను కాల్చే అగ్ని. శివుడికి బిల్వదళాలు సమర్పించడం మూడు జన్మల పాపాలు కడిగే దివ్యచర్య. ఈ రాత్రి మన చైతన్యం శివ చైతన్యంలో లీనమయ్యే అవకాశం కలిగిన రాత్రి. దీనినే మోక్షసిద్ధిగా మార్గంగా పురాణాలు పేర్కొన్నాయి. పురాణాల కథల ప్రకారం గుహుడు మహాశివరాత్రి రోజు ఉపవాసం వల్ల మోక్షం పొందిన కథ ఎలా? ఒకసారి గుహుడు అనే కిరాతకుడు అడవిలో జింకను వెంబడిస్తూ శివాలయంలోకి చొచ్చుకుని వచ్చాడు. ఆకలితో అలమటిస్తూ రాత్రంతా బిల్వదళాలు చెట్టుకు నింపి వదిలేశాడు. అనుకోకుండా అవి శివలింగం మీద పడ్డాయి. రాత్రంతా అతను నిద్రపోకుండా జాగరణలో గడిపాడు. ఆ పూజ, ఆ ఉపవాసం, ఆ జాగరణ అన్నీ కలిపి శివుడు అతనికి మోక్షం ఇచ్చాడు. శివుడు చెప్పాడు అప్పుడు, అజ్ఞానంతో చేసిన పూజ శుద్ధంగా ఉంటే శ్రద్ధగా చేస్తే కూడా మోక్షం దక్కుతుంది. మహాశివరాత్రి చీకటి వెలుగు చూసే చైతన్యం రాత్రి. ఇది మానవుడు శివుడిని చేరుకునే వేదిక. భక్తితో శివుడిని ఆరాధిస్తే ఈ జన్మకు తానొక దివ్యార్థం ఇచ్చినట్టు. మీకు కూడా శాంతి, చైతన్యం, మోక్ష మార్గం ఇవ్వాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఇటువంటి పురాణ కథల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూమ్లో తప్పకుండా తెలియచేయండి.